అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ నిమిత్తం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ప్రకటించినటువంటి నేపథ్యంలో కేంద్రాన్ని ఒప్పించి ఆ నిధులు తెప్పించడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది నా జీవితంలో శాశ్వతంగా గుర్తుండిపోయే రోజు. నాపైన ఎన్నో బాధ్యతలు పెట్టి అత్యధిక మెజారిటీతో ఈ రాష్ట్రంలోనే గెలిపించినటువంటి గాజువాక ప్రజానికానికి, నిర్వాసిత సోదరులకు మరియు ప్రత్యేకంగా కార్మిక సోదరులకు నేనిచ్చినటువంటి హామీల్లో కొంతమేర కొంతమేర నిర్వర్తిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో మరియు ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. ఈ ఉద్యమాన్ని, ఆ నినాదాన్ని గౌరవిస్తూ ఈ దేశ ప్రధాని అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు మరి ఈ ప్యాకేజీ ఇవ్వడం వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే కేంద్ర ఉక్కు మంత్రివర్యులకి, సహాయ మంత్రివర్యులకు, బీజేపీ నాయకత్వానికి, నేను దీనికి సహకారం అందించినటువంటి వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. యువగళంలో హామీ ఇచ్చి హామీని నిర్వర్తిస్తూ ఈరోజు సహకారం అందించినటువంటి మరి లోకేష్ బాబు గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ గారికి, అలాగే స్థానిక ఎంపీ అయినటువంటి భరత్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదివరలో కూడా స్టీల్ ప్లాంట్ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల కాలం మధ్యలో అప్పుడుగా అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు, వారు కేంద్రంలో ఉన్నటువంటి మరి ప్రధానమంత్రి వాజ్పేయి గారిని ఒప్పించి పదమూడు వందల యాభై కోట్లు తెప్పించి ప్లాంట్ను పరిరక్షించినటువంటి విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. మళ్ళీ అదే పరిస్థితిలో ఉన్నటువంటి ప్లాంట్కి ఈరోజు మళ్ళీ కేంద్రాన్ని కేంద్రాన్ని ఒప్పించి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు తీసుకొచ్చి మరి ప్లాంట్ని మరి రివైవల్ ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. అయితే మేము ఈ సందర్భంగా అందరికీ తెలియజేసేది ఒకటే, మా బాధ్యత మేము సక్రమంగా నిర్వర్తించాం. ఇక మీ బాధ్యత ఈ ప్లాంట్ నిర్వహించ సమర్థవంతంగా నిర్వహించడంలో యాజమాన్యం, కార్మికులు సమిష్టిగా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. మేము ఎప్పుడు కూడా ఈ ప్లాంట్కి అండగా ఉంటాం, పరిరక్షిస్తాం. కానీ కార్మికులు, యాజమాన్యం సమిష్టి కృషితోనే ఇది లాభాల బాటలో నడిచేటువంటి పరిస్థితి పని ఉంటుంది. కనుక మీరు సమర్థ సమర్థవంతంగా ఈ ప్లాంట్ని నిర్వర్తించండి, నిర్వహించండి. మేము మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.